Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి జిల్లెల్ల నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జత అండి. ఈ జత ఈరోజు తర్లుపాడు గ్రామానికి రావడం జరిగిందండి. సీనియర్స్ విభాగానికి తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి ఈ జత. జిల్లెల్ల నాగిరెడ్డి గారు, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అండి జత. జిల్లెల్ల నాగిరెడ్డి గారి సీనియర్ జత అండి ఈ జత. ఈరోజు తర్లుపాడు గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అండి.